Hi friends, welcome to my channel. All friends, Deepavali శుభాకాంక్షలు ఫ్రెండ్స్. దీపావళి పండుగ ఎలా చేసుకున్నారు? మీరందరూ దీపావళి పండుగ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఎలా చేసుకున్నారనేది కామెంట్ అయితే చేసేయండి. మీరు దీపావళి పండుగకి ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే మా ఇంట్లో ఏమేమి వంట చేశానో ఈరోజు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నా వీడియో మీరు చూడొచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దోశ పోసుకుంటున్నాను. ఎగ్ దోశ అనమాట. దోశ పోసాను నిన్న. ఇంకా ఈరోజైతే టిఫిన్ ఇప్పుడు టైం పదకొండున్నర అయిపోయింది. ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. నేనైతే కారం చేసుకొని, ఎర్ర కారం, ఎర్ర చట్నీ అంటారు, టమోటా కారం చేసేసి, నేను మేమైతే టమోటా కారం అనే అంటాము. ఎగ్ దోశ ఎగ్ దోశ మీద ఆనియన్స్ వేసుకొని చేసుకొని తింటే సూపర్గా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఆ కారం లేకి ఇంకా సూపర్గా ఉంటుంది. చట్నీ ఉంటే ఇంకా బాగుంటుంది. నేను అన్ని రకాలు చేసుకోవడానికి నాకు టైం లేదు, అందుకని కారం చేశాను. ఇంకా దాంతోనే తినేస్తున్నాను అనమాట. ఇదో చూడండి, దోశ అయితే కనుక చాలా బాగా వచ్చింది. చాలా మెత్తగా చాలా స్మూత్గా కూడా ఉందన్నమాట. చూసారు కదా, ఆ దోశకి ఎలా నానబోసి ఏమేమి వేసానో నేను ఈసారి ఇంకొక నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిన్నైతే అనుకోకుండా దోశకి నానబోసేసాక మళ్ళీ గుర్తొచ్చిందనమాట. దోశ అయితే కనుక చాలా బాగా వచ్చింది. మీరేం, నేను దీపావళి రోజు ఎగ్ దోశ పోసుకొని టిఫిన్ అయితే తింటున్నాను. మీరేం తిన్నారు, ఏం చేసుకున్నారు దీపావళికి? అందరూ బయట ఏ కంట్రీలో ఉన్నా కానీ అందరూ దీపావళి పండుగ బాగా చేసుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే కనుక ఎగ్ దోశ పోసుకొని రెండు రెండు దోశలు, రెండు గుడ్లు, రెండు దోశలు పోసుకొని తినేస్తున్నాను. టైం పదకొండున్నర అయిపోయిందనమాట. వంటకు పెట్టేశాను. తర్వాత ఇదైతే చేసుకొని తింటున్నాను. ఇంకా మా మేడం ఇప్పుడే లేస్తుంది. లేచిందంటే టిఫిన్ చేయాలి, చేసి ఇంకా ఆమెకి వాళ్ళకు వంట పెట్టాలి అనమాట, భోజనం దోనేలకి. ఇంకా ఏం చేశానో కూడా అది కూడా చూపిస్తాను, చూసేయండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చిన్న వీడియో, షార్ట్ వీడియో, చిన్న వీడియోనే ఫ్రెండ్స్, నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటుంది అంతే. చూసేసి కామెంట్ చేయండి ఎలా అనిపించింది, మీకు ఎలా ఉంది అనేది, ఈ దోశ కూడా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. చూసారా, ఏమైనా మన టిఫిన్ టిఫినే కదా ఫ్రెండ్స్. రోజు రొట్టెలు తిని తిని ఇసుకొచ్చేసింది. నాకు టైం లేక చేసుకోవడానికి ఈరోజు ఇంకెలాగైనా చేసుకొని తినాలని దోశకైతే నానబోసాను అనమాట. నానబోయలేదులే, బియ్యం ఎక్కువగా ఉంటే వాటిలో కొద్దిగా ఉద్దిపప్పు నానబోసాను అనమాట. దో దోశకైతే రుబ్బేసుకొని చేసుకొని తింటున్నాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక మనస్తృప్తిగా అన్ని పనులు పక్కన పెట్టేసి ముందు టిఫిన్ తినాలని తింటున్నాను. నాకైతే చాలా ఇష్టం ఎగ్ దోశ, సూపర్గా ఉంది. మీ మీకు ఎంతమందికి ఎగ్ దోశ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే వేడివేడిగా చల్లారితే బాగోదని వేడివేడిగానే తినేస్తున్నాను. మీరందరూ తిన్నారా లేదా, ఏం తిన్నారు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఎక్కడున్న టయానికి తినేయండి, ఎందుకంటే మన ఆరోగ్యమే మనకు ముఖ్యం. దో వంట చూడండి, వంట అయిపోయింది. వైట్ రైస్ చికెన్ కర్రీ అనమాట. ఉర్లగడ్డ చికెను క్యారెట్ వేసి చేశాను. వాళ్ళకి అన్నంలో తినడానికి కస్ అనమాట అది. తర్వాత దో పెరుగు డబ్బా మా బాబాకి, ధోని డ్రైవర్కి ఇద్దరికి ఒకే ప్లేట్లో పెట్టేశాను. ఇంకా చూసారు కదా వాళ్ళ భోజనం అనమాట. టైం పన్నెండున్నర అయింది, కరెక్ట్గా పన్నెండున్నర తినేస్తారు, పెట్టేశాను అనమాట. ఇప్పుడే మా మేడం లేచింది, ఆమెకు కూడా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. దో టీ పెట్టేశాను, water glass, salt glass, tea glass. దో చూసారా రెండు గుడ్లు, టమాటా, క్యారెట్ ఇవన్నీ పెట్టాను అనమాట. ఆమె టిఫిన్ ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంక మధ్యాహ్నం భోజనం చేయదు, ఇప్పుడే లేచింది, ఇప్పుడు తింటుంది అనమాట. ఇంకా నైట్కి ఏమైనా తింటుంది అనమాట. చూసారు కదా ఎలా అనిపించింది, నేను ఈరోజు ఏమేమి చేశానో వాళ్ళకి తినడానికి చూపించాను కదా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.